ప్రజెంట్ మీరు చూస్తున్న నల్లపాడు మార్కెట్ అండి. ఆంధ్రప్రదేశ్లో పెద్ద మార్కెట్ అనమాట. మాత్రం 7:30 అవుతుంది. జనాభా మామూలుగా రాలేదని చెప్పుకోవాలి. ప్రజెంట్ మీరు చూస్తుంది ఒరిజినల్ నమ్మలండి. సైజ్ మాత్రం 23 అంగుళాలు ఉంది. బరువు అయితే 4 కిలోలు ఉంది. ధర అని చెప్పారనే? దీని ధర అయితే మనం 13,000 రూపాయలు చెప్పడం జరిగింది, 13,000 రూపీస్. ప్రజెంట్ కోడిపిల్ల సజ్జులో ఉందండి. సజ్జు కొట్టేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది కోడిపిల్ల. ఆల్రెడీ పందెం కొట్టడం జరిగింది, చాలా బాగుందండి. ప్రజెంట్ మనం చూస్తుంది మార్కెట్లో చాలా మంచి కోడిపిల్లండి. దీని ధర అయితే మనకి 15,000 రూపాయలు చెప్పడం జరిగింది, 15,000. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 26 రంగులో ఉంటుంది ఖచ్చితంగా. బరువు అయితే మాత్రం 4.5 నుంచి 5 కిలోల మధ్యలో ఉంటుంది. మంచి విడికాలు కానీ కత్తి కొడుకు క్రాస్ అండి. చాలా మంచి అందమైన కోడిపిల్ల. మార్కెట్లో టాప్ అని చెప్పుకోవాలి. 1,00,000 రూపాయలకి ఇసిరేచ్చాను అనమాట సెలవు. అలాంటి గొప్ప కోడిపిల్ల ఇది. రంగు కూడా చాలా మంచిది. నల్లక డ్రెస్సింగ్ ఒరిజినల్ చూస్తున్నారు కదా, రంగు ఆ క్వాలిటీకి వచ్చు అనమాట. మార్కెట్లో బాగా నచ్చిన కోడిపిల్ల మనకి ఇది. చాలా బాగుంది. ఎలాంటి అవలోపాలు అయితే లేవు దీనికి, అసలు పై కూడా లేదండి. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ కాకిడేగండి, కోడి కాకిడేగని చెప్పుకోవాలి. దీని ధర అయితే మనకు 3,500 రూపాయలు చెప్పడం జరిగింది, 3,500 రూపీస్.
ఫైనల్గా ఎందుకు ఇస్తారు? Final rate.
కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 20 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3 నుంచి 4 కిలోలు ఉంటుంది. దో దో మొహం అయితే చూడడానికి మంచి కసిగా ఉందండి. మనం చూస్తుంది ఒరిజినల్ గౌడ్ నవ్వులు పెంగళ అండి ఇది. సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. బరువు అయితే 4 కిలోలు పక్కా ఉంటుంది. రేట్ ఎంతనే?
10,000.
దీని ధర అయితే మనకి 10,000 చెప్పడం జరిగింది, 10,000. చూడడానికి అయితే మొహం చాలా బాగుంది. నిలువు గోపురం అండి ఇది. చూడడానికి నెల్లూరు క్రాస్లో ఉంది కానీ ఒరిజినల్ బెర్స్ కూడా అంటున్నారు ఈయన. మనం చూస్తుంది ఒరిజినల్ కాకినేవులు అండి ఇది. కాకినేవులు పింగళ కూడా అనుకోవచ్చు, తెలుపు ఎక్కువ ఉంది కాబట్టి. దీని ధర అయితే మనకి 8,000 రూపాయలు జరిగింది, 8,000 రూపీస్. కోడిపిల్ల సైజ్ అయితే ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3.5 ఉంటుందండి పక్క. మంచి కెలుక్కోవడం బాగుందండి దీని దగ్గర. మనం చూస్తున్న ఒరిజినల్ బెరస కూడా అండి, నల్లబొట్లు తేతువా. ప్రజెంట్ దీని ధర అయితే మనకు 12,000 చెప్పడం జరిగింది, 12,000 రూపీస్. సైజ్ మాత్రం ఒక ఇది ఎలా వద్దని 24 అంగుళాలు ఉంటుంది. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 4 కిలోల పైన ఉంటుందండి. ఆ మొహం చూసి చెప్పేసి బెరస కూడా అని చెప్పి మినిమం ఆ కాల్ లా ఉంటాయని ఇది ఊతంగా తెలిగిద్ది. దెబ్బ అయితే మాత్రం తగిలిందా బద్దలైపోవాలంతే. మనం చూస్తున్న డ్యాగ్ అయితే 12,000 చెప్పడం జరిగింది, 12,000. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 24 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 3.5 పైన ఉంటుంది. ఇది కూడా మంచి కాల్లో మొహంలో చాలా బాగుందని చూడడానికి అయితే.
మనం చూస్తున్న వచ్చిన పాల బ్రష్ అండి. సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. ప్రజెంట్ కోడిపిల్ల సైజ్ అయితే 22 అంగుళాలు ఉందండి. బరువు అయితే 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. ప్రైస్ అయితే మాత్రం 15,000 రూపీస్.
ఏం చెప్పాలో
కోడిపిల్ల మొహం అయితే చాలా బాగుందండి. ఆ కాలు వాటం కానీ ఆ షేప్ కానీ ఎక్సలెంట్గా ఉందన్నమాట. ప్రజెంట్ మనం చూస్తున్నట్లయితే మన నల్లపాడు మార్కెట్ వీడియో చూసి విజయవాడ దాకా రావడం జరిగిందండి, నల్లపాడు రావడం జరిగిందండి. అన్న ఎలా ఉంది మార్కెట్?
మార్కెట్ ఏంటి, రేట్లు మరీ దారుణంగా ఉన్నాయండి. మామూలు రేట్ లేదు, తడిసిపోతున్న రేటు.
చూస్తున్నారు కదండి, మార్కెట్ రేట్లు అయితే పేలిపోతున్నాయి అన్నారు ఈయన. అనుభవం అయితే చాలా దారుణంగా ఉందంట. మరి చూసారండి మార్కెట్ వచ్చేవాళ్ళు ముందే. ప్రజెంట్ మనం చూస్తున్న వచ్చిన పాల బ్రష్ అండి, పసింగ్ల బ్రష్ అని చెప్పుకోవాలి. దీని ధర అయితే మనం 16,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే ఒక 24 అంగుళాలు, బరువు అయితే 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. చూడడానికి మంచి కసేన్ కోడిపిల్ల. ప్రజెంట్ మనం చూస్తున్న వచ్చిన కోడి నెమలు అండి. దీని ధర అయితే మనకి 3,500 రూపాయలు చెప్పడం జరిగింది, 3500. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 20 అంగుళాలు ఉంటుంది. బరువు అయితే ఖచ్చితంగా 3 కిలోలు ఉంటుందండి. మంచి లేత పట్టా అని చెప్పుకోవాలి. సంక్రాంతి సరిగ్గా ఉంటుంది మనకి. ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చిన కోడి పెంగళ అండి. దీని ధర అని చెప్పారనే 20,000 చెప్పడం జరిగింది, 20,000. ప్రజెంట్ కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 24 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 4.5 ఉంటుందండి. మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. మంచి ఫ్రెష్ ఏగ అనమాట, రెడీ టు ఫైట్. సంక్రాంతికి ఇసిరేయచ్చు ఎలాగైనా. చాలా బాగుంది కోడిపిల్ల యాక్టివ్గా. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ పసింగల్ కోడి అండి. కోడిపిల్ల సైజ్ అయితే 24 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 4 కిలోలు ఉంది. ధర అయితే మాత్రం మనకి 15,000, 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే మంచి వాటం బాగుందండి చూడడానికి అయితే. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ కోడి పెంగళ అండి. దీని ధర అయితే మనకి 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ 23 అంగుళాలు ఉంది. మంచి ఏగ్గల కోడిపిల్ల అండి. చాలా మంచి మెత్త ఏగ అనమాట. మంచి మెట్ట వాటం, పెద్ద రెగ్గగల కోడి, మంచి కాల్లో ఉందని చాలా బాగుంది చూపులకి అయితే మాత్రం. ఆ ముగ్గులు అయితే చాలా షార్ప్గా ఉందండి కోడిపిల్ల. మొహం వాటం కానీ కోడిపిల్ల మెడ ఎగ్ కానీ చాలా బాగుంది. సింహంలో జూలు లేపుతుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంది. అలాంటి అవలోపాలు అయితే లేవండి దీనికి. ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చిన కోడి పెంగళ అండి. ఇది కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 20 అంగుళాలు ఉంది. మంచి సైజు గల కోడిపిల్ల అని చెప్పుకోవాలి. సరిగ్గా ఉంటుందని చిన్న పందాలకి అయితే మాత్రం. కోడిపిల్ల మంచి ఏగ్గల కోడిపిల్ల అండి. మంచి కాలు వాటం, మొహం కానీ ఆ ముక్కు షార్ప్నెస్ కానీ చాలా బాగుందండి. చిలక వాటం వేసింది చాలా బాగా కనబడుతుంది మనకి కోడిపిల్ల అయితే మాత్రం. దీని ధర అయితే మనకి వాటర్ చెప్పడానికి లేరు కాబట్టి ధర కనుక్కోలేకపోయాం. మనం చూస్తుంది ఒరిజినల్ పసింగల్ కాకిడేగ అండి. ఇది ఒరిజినల్ కాకిడేగ ఏకరుంగ అండి. ఇది కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 20 నుంచి 21 అంగుళం ఉంటుంది. కోడిపిల్ల మంచి ఎగ్గల కోడిపిల్ల, పెద్ద రెక్క అండి. మంచి కాలు వాటం కోడిపిల్ల. ఆ ముక్కు షార్ప్నెస్ చాలా బాగుందని చెప్పుకోవాలి. దీని ధర అయితే మనకి 10,000, 10,000 చెప్పడం జరిగింది. మంచి నల్ల కాళ్ళు నల్ల కోళ్ళు ఒక రేంజ్లో ఉందన్నమాట వాటం అయితే మాత్రం. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ కోడి కాకిడాగండి. ధర అయితే మనకి 4,000 చెప్పారు, 4,000 రూపాయలు. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 20 అంగుళాలు ఉందండి. మంచి ఎగ్గల వాటమైన కోడిపిల్ల.
ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ పసింగల్ కాకిడేగండి. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. కోడిపిల్ల వయసు అయితే మాత్రం ఒక సంవత్సరం ఉంటుందండి ఖచ్చితంగా. రేట్ ఎంత చెప్తున్నారనే? దీని ధర అయితే మనకి 8,000 రూపాయలు చెప్పడం జరిగింది, 8,000 రూపీస్. మంచి కొత్త ఏకండి కోడిపిల్ల అయితే మాత్రం, మంచి ఎగ్గల కోడిపిల్ల అనమాట. బాగుంది ఏక్ అయితే మాత్రం. ఇలా ఫుల్గా ఏక్ వచ్చిన కోడిపిల్ల తీసుకుంటే సంక్రాంతి రెడీ టు ఫైట్ అనమాట. మనం తయారు చేసి వేసేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి ఇలాంటి అందమైన రంగు అయితే మాత్రం. ప్రజెంట్ మనం మార్కెట్లో చూస్తున్నాను వన్ ఆఫ్ the most పెద్ద పట్టాపిల్ల అనమాట. ఇది సైజే ఖచ్చితంగా 26 నుంచి 28 అంగుళాల మధ్యలో ఉంటుందండి. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోన్నర నుంచి 5 కిలోల మధ్యలో ఉంటుంది. ఒరిజినల్ గౌన్ నవ్వులు అండి ఇది. వచ్చే ఈ సంక్రాంతి కాకుండా 28కి అయితే మాత్రం ఖచ్చితంగా లక్షలకి వేసుకునే జోడీలోకి వచ్చే కోడిపిల్ల అనమాట. చాలా పెద్ద హైట్ అండి. ఒక్క దెబ్బ వేసిందా బద్దలైపోవాలంది కోడికి మాత్రం, ఆ రేంజ్లో తినే కోడిపిల్ల అనమాట. ప్రజెంట్ పట్టానే వయసు ఎంతనే అనే సంవత్సరం కోడిపిల్ల అండి ఇది. వచ్చే సంక్రాంతి 2 సంవత్సరాల కోడిపిల్ల కరెక్ట్గా ఉంటుంది. రేట్ ఎంతనే? దీని ధర అయితే మనకి 8,000 రూపాయలు చెప్పడం జరిగింది, 8,000 అండి. నాకైతే తెగ నచ్చేసింది కోడిపిల్ల. అమౌంట్ లేవు మనకాడ, లేదా వేసుకుపోయి నేనే. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ నల్లగడ్డ అబ్రాస్ అండి. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు ఉందండి. కోడిపిల్ల రంగు అయితే ఒరిజినల్ నల్లగడ్డ డ్రెస్సింగ్. రేట్ అని చెప్పారనే? రేట్ ఎంతనే? ప్రజెంట్ దీని ధర అయితే మనకి 4,500 రూపాయలు చెప్పడం జరిగింది, 4,500. కోడిపిల్ల చూపులు అయితే చాలా బాగుంది. నా ముక్కు షార్ప్నెస్ కానీ చిలక ముక్కు కానీ కరెక్ట్గా ఉందన్నమాట. ఈ చిలక ముట్లు పట్టుకుంటూ వదలమంటారు చాలామంది పెద్దలు అయితే మాత్రం. ఆ మెట్ట వాడడం అది కానీ చాలా బాగుందండి చూపులకి. మనం చూస్తుంది ఒరిజినల్ నల్లగ డ్రెస్సింగ్ అండి. తోకలో లేడీ తెలుపు ఉంది కానీ లేదా ఒరిజినల్ నల్లగ డ్రెస్సింగ్ అనేవాళ్ళం. కోడిపిల్ల సైజ్ అయితే 23 అంగుళాలు ఉంది. మంచి కొత్త కానీ కోడిపిల్ల అయితే మాత్రం మంచి మెట్ట వాటం కాలు వాటం కానీ చాలా బాగున్నాయి. రేట్ అని చెప్పానే? దీని ధర అయితే మనకి 15,000 చెప్పారు, 15,000 అండి. కోడిపిల్ల తగ్గ రేట్ అని చెప్పుకోవాలి, బేరం తగ్గే అవకాశం ఉంది. రంగు అయితే చాలా బాగుందని పసింగల్ నల్లగా డ్రెస్సింగ్ అనమాట. ఆ తెలుపు లేకపోతే ఒరిజినల్ అయిపోయేది. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ గౌన్ నెవలండి ఇది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. ఇది కూడా మంచి కొత్త కండి. ముక్కు అయితే చాలా షార్ప్గా ఉందని చెప్పాలి. ఇది కూడా కోలవాడని కోడిపిల్లే. ప్రజెంట్ దీని ధర 10,000 చెప్పారు, 10,000. ఆ గౌడు బ్యాగ్లో నా మెట్ట అనేది చాలా బాగుందని కోడిపిల్ల చూపులకి అయితే మాత్రం. ఫైటింగ్ అయితే చాలా స్పీడ్గా ఉందని చెప్తున్నారు చుట్టుపక్కల ప్రజలైతే మాత్రం. దో జనాభా అయితే ఎగబడుతుంది దీనికోసం. ఎటు చూసినా జనాలు చూసారు ఎలా ఉన్నారు. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ గట్టి కాకిడాకండి. దీని ధర అయితే 1,100 చెప్పడం జరిగింది, 2,500. ప్రజెంట్ కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 20 అంగుళాలు ఉంది. బరువు అయితే 2 కిలోలున్నర ఉంటుందండి. చాలా మంచి రంగు అని చెప్పాలి, కొత్త ఏకండి. సంగతి తయారైతే మాత్రం ఒక 5,000 దాకా వచ్చే అవకాశం ఉంది పందానికి. మనం చూస్తున్న ఒరిజినల్ పసింగిల్ పట్టిడా డ్యాగండి ఇది. పట్టిడాని ఎగబడుతున్నారు మార్కెట్లో. డిమాండ్ ఎందుకు ఉందో నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా. వీటికి చాలా మంది ఎగబడతారన్నమాట పట్టిడా అంటే. ప్రజెంట్ మనం చూస్తున్న ఒరిజినల్ కోడికాయ డ్యాగండి 1,100 చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 16 అంగుళాలు ఉంటుంది. బరువు అయితే ఖచ్చితంగా 2.5 ఉంటుంది, 2,500.
మనం చూస్తున్న టర్కీ కోడిని మార్కెట్లో రావడం జరిగింది. బరువు ఎంత ఉంటుందని? దీని బరువు 4 కేలు ఉంటుందండి. దీని ధర అని చెప్తున్నానండి 3000 రూపాయలు చెప్పడం జరిగింది. 3000 rupees. Original turkey breeding section. మనం చూస్తున్న ఒరిజినల్ పసింగిల్ కాకిడాగ అండి ఇది. కొంతమంది పచ్చికాయడాగ కూడా అంటారు. దీని ధర అయితే 4500 చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 4 కిలోలు పైన ఉంటుంది. కోడి మంచి కొత్త కానీ చాలా మంచిగా అనమాట. ముక్కు కూడా చాలా బాగుంది, షార్ప్గా, కాళ్ళు కానీ అది కానీ. ఒరిజినల్ పచ్చికాయ డాగ ఇదేనండి. అసలు మీరు ఎటువంటి చూడవసరం లేదు. ప్రజెంట్ మనం చూస్తున్న ఒరిజినల్ పసింగిల్ కాకిడాగ కానీ దీని ధర అయితే 14,000 రూపాయలు చెప్పడం జరిగింది. 14,000. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 2 అంగుళాన్ని కట్ట సైజ్ అనమాట కోడిబందానికి మాత్రం. ప్రజెంట్ ఒరిజినల్ డ్యాగ్ అండ్ రంగు కూడా చాలా బాగుంది. వాటం కానీ కాళ్ళు కానీ చాలా అందంగా కనపడుతున్నాయండి. ప్రజెంట్ కాళ్ళు చిన్న మైనస్ ఉంది దీనికి. మంచి వాటమైన కోడిపిల్ల అనమాట. ప్రజెంట్ మనం చూస్తున్న పట్టెడు అయితే 1100 చెప్పడం జరిగిందండి. పెట్ట కూడా 2500. జత అయితే ఫైనల్గా 4800 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంది పట్టెడు అయితే మాత్రం. ఆ రూపుకి ఇవ్వచ్చు అనమాట అమౌంట్, మనం చూడవసరం లేదు. దా మార్కెట్లో కోళ్ళు గుంపులు కూడా అమ్ముతారండి. చూశారు కదా. పెట్ట వచ్చి 1500 రూపాయలు చెప్పడం జరిగిందండి. 4 పెట్టలు 6000, పుంజ అయితే 3000 చెప్తున్నారు. టోటల్ 9000కి ఇచ్చేస్తారంట. బేరం లాగా 8000 తీసుకెళ్ళిపోవచ్చు మనం. మనం చూస్తున్న ఒరిజినల్ పట్టా పిల్లలండి. ఒకటి 2000 రూపాయలు చెప్పారు. జత 4000 ఫైనల్కి ఇచ్చేస్తారంట. కోడిపిల్ల సైజ్ అయితే ఒకటి 22 అంగుళాలు, బొరువులు అయితే ఖచ్చితంగా 2.5 పైన ఉంటాయండి. మంచి లేత పట్టా పిల్లలు, చూడడానికి చాలా బాగున్నాయి. ఈ పట్టా పిల్ల అయితే 3500 చెప్పారు. చాలా గొప్పది అంటున్నారు దీన్ని అయితే మాత్రం. ప్రజెంట్ మనం చూస్తున్న ఒరిజినల్ పసింగిల్ కోడాబ్రస్ అండి. దీని ధర అయితే మనకు 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. 15,000. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంటుందండి. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది. మంచి వాటమైన కోడిపిల్ల అనమాట. ఏకైతే చాలా మంచిదండి. కాలు వాటం కానీ మొహం కానీ మెట్ట వాటేసి చాలా అందంగా కనపడుతుంది కోడిపిల్ల అయితే మనకి. ప్రజెంట్ మనం చూస్తుంది అయితే తెల్లపర్ల అండి. చాలామంది నలుపింగిలో కూడా అంటారు. దీని ధర అయితే మనకి 6,000 రూపాయలు చెప్పడం జరిగింది. 6000. కోడిపిల్ల సైజ్ ఒక 22 అంగుళాలు ఉంటుంది. బరువు అయితే ఖచ్చితంగా 3 కిలోల పైన ఉంటుంది. దీనికి కూడా చాలా మంచిదని కొత్త ఏక. మరి రైట్ టు ఫైట్ అనమాట. సంక్రాంతికి సరిగ్గా మేపుకోవాలి అసలు. సంవత్సరంన్నర వయసు పైన ఉంటుందండి. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ కోడారి నెమలండి. దీని ధర 3,500 రూపాయలు చెప్పడం జరిగింది. 3500. కోడిపిల్ల సైజ్ ఒక 20 అంగుళాలు ఉంటుందండి. బరువు అయితే ఖచ్చితంగా ఒక 3.5 కిలోల పైన ఉంటుంది. ఇది కూడా మంచి కొత్త ఏకండి. మొహం కూడా చాలా బాగుంది. తోక అయితే ఇంకా రావాల్సి సజ్జలో ఉందన్నమాట. సంక్రాంతి రెడీ చేసుకుంటే చాలా బాగా. ప్రజెంట్ మనం చూస్తుంది అయితే ఒరిజినల్ కోడికాకిడాకండి. పసింగిల్ కోడిడాక కూడా అనుకోవచ్చు. దీని ధర అయితే మనకు 3,500 రూపాయలు చెప్పడం జరిగింది. 3500. కోడిపిల్ల సైజ్ ఒక 20 అంగుళాలు ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 3 కిలోల పైన ఉంటుంది. మంచి లేత పట్టపిల్ల అండి. ఇంకా కాళ్ళు కూడా పసుపు ఆరలేదు. ఆ పసుపు ఆరితే కానీ కోడిపిల్ల పందెం తయారైనట్టు కాదు. ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి మనం. ఆ కొప్పు కట్ చేసి దీని అందం పెరిగిపోద్దండి. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ కాకిడాకండి. కోడిపిల్ల సైజ్ ఖచ్చితంగా 26 అంగుళాలు ఉంటుంది. బరువు అయితే 4 కిలోల పైన ఉంటుందండి. మంచి పట్టాపిల్ల అని చెప్పుకోవాలి. సంక్రాంతికి అయితే రెడీ టు ఫైట్. ప్రజెంట్ దీని ధర అయితే మనకు 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. 10,000 రూపీస్.
కోడిపిల్ల చాలా బాగుందండి. చూపులకి అయితే మొహం ఎగ్ కానీ ఆ తోక వాటం కానీ ఆ మంచి మంచి బద్దకోవాలని కాలు కూడా చాలా బాగుంది. కత్తి వాటం బాగా పని అవుతాయి కాళ్ళు. మీరు చూస్తున్నది కోడి రేసింగ్ అండి. దీని ధర అయితే మనకి 11,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 3 కిలోల పైన ఉంటుందండి. మంచి కొత్త ఏగ, రెడీ టు ఫైట్ అండి సంక్రాంతికి అయితే మాత్రం. దా ప్రజెంట్ మనం చూస్తున్నది కోడబ్రస్ అండి. దీని ధర అయితే మనకి 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 3 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. మంచి కొత్త కానీ కోడిపిల్ల అయితే మాత్రం సజ్జు కొట్టయింది ఆల్రెడీ. మనం బలం పెట్టుకోవడం ఆలస్యం దీనికి. సంక్రాంతి రెడీ టు ఫైట్ అనమాట. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ ఎర్నమల్ని. ధర అయితే 7,000 రూపాయలు చెప్పడం జరిగింది, 7,000. కోడిపిల్ల అయితే 22 అంగుళాలు ఉంది. మంచి సరిగ్గా ఉందని మొహం అయితే మాత్రం కొత్త ఏక, రెక్క వాటం కానీ ఆ కాలు వాటం కానీ ఆ తోక కానీ చాలా బాగుందని కోడిపిల్ల అయితే మాత్రం. అయితే ఖచ్చితంగా 6,000 దాకా ఇచ్చే అవకాశం ఉంది కోడిపిల్ల. నల్లపాడ మజాగా అనుకోవాలి మార్కెట్కి వస్తే. రేట్లు అయితే పేలిపోతున్నాయండి. చూసి భయపడ్డాను కోళ్ళు అయితే మాత్రం నేను. ప్రజెంట్ మనం చూస్తుంది మార్కెట్లో మంచి రంగు అండి. ఒరిజినల్ గట్టి కాకినేమిలి, అది మళ్ళీ పట్టిడా దాంతో పాటు ఎగబడుతున్నారు కోడిపిల్లలు కొనడానికి అయితే. ప్రజెంట్ అయితే ఒరిజినల్ పట్టిడా కదండి, చాలా బాగుంది కోడిపిల్ల. పోటాడైతే చూసాం మనం, ఆ రంగు కానీ ఆ పొటాటా కానీ అసలు అమ్మ అదిరిపోయింది అసలు. దీని ధర అయితే మనకి ఎంత చెప్పారనే 6,000 రూపాయలు చెప్పడం జరిగింది, 6,000 రూపీస్ అండి. మన బేరం ఆడంగానే ఇవ్వలేదు అయినా. ప్రజెంట్ మనం చూస్తుంది మార్కెట్లో టాప్ రేటు కొన్నారండి కోడిపిల్ల, 7,000 రూపాయలు కొనడం జరిగింది. ఆయన చెప్పింది 7,000, కొన్నది 7,000కి. పెరుగు క్రాస్ ఒరిజినల్ కోడి పచ్చకాకి, ఒరిజినల్ పెరుగు క్రాస్ గట్టి పచ్చకాకి అండి, కోడి పచ్చకాకి అయితే కాదు. కోడిపిల్ల సరిగ్గా తంతుంది, కోడిపిల్ల టప్ప టప్పలాడిస్తుంది అనమాట. దెబ్బలాటైతే మాత్రం అయ్యగ్గ తగ్గ కోడిపిల్ల అండి, అసలు ఊపుతుంది తిప్పులు, ఎక్సలెంట్ అసలు కోడిపిల్ల. చెప్తున్నాగా మార్కెట్లో టాప్ ఈరోజు ఇదే. పోటాడి తగ్గ రేట్ అనమాట, 7,000 ఫైనల్ రేట్ అంటే ఫైనల్ ఎత్తికెళ్ళిపోయారండి. అలాగా మనమైతే 4,000 రూపాయలు కట్టడం జరిగింది, ఆయన ఇవ్వలేదు అయినా. మనం చూస్తున్న మరో పచ్చకాకండి, ఎంత కొన్నారండి ఇది? ప్రజెంట్ 4,000 రూపాయలు కొనడం జరిగింది పచ్చకాకి. కోడిపిల్ల సైజ్ 20 అంగుళాలు ఉందని, బరువు అయితే ఖచ్చితంగా 3 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. మంచి లేత పట్టపిల్ల, సంక్రాంతికి తయారయ్యే అవకాశం చాలా తక్కువ, కానీ తయారైతే మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. నమల పచ్చకాకి కూడా అంటారు చాలామంది దీన్ని. రంగులు ఎన్నో రకాలు ఉన్నాయని ఒక్కొక్కరు ఒక్కొక్క రంగులో పిలుస్తాం, ఎవరిది ఫిక్స్డ్ రంగులు కాదు, సరైన రంగు అయితే గెలుస్తారంతే. ప్రజెంట్ ఇప్పుడు కాకినాడని కొన్నారని పారిపోయి చౌకగా కొట్టేశారనమాట కోడిపిల్ల అయితే మాత్రం. దో ప్రజెంట్ మీరు చేసే అబ్రజెంట్ 4,500 రూపాయలు కొనడం జరిగింది. కోడిపిల్ల చాలా మంది చూపులు కదా, మొహం కానీ వాటం కానీ ఎగ్ కానీ. సైజ్ అయితే మాత్రం ఒక 20 అంగుళాలు ఉందని, బరువు అయితే ఖచ్చితంగా 3 కిలోల పైన ఉంటుంది. చురుగ్గా ఉందని కోడిపిల్ల అయితే మాత్రం. ఏక చాలా బాగుందండి. ఇంకా పట్టాపిల్లే, వయసు అయితే నాకు తెలిసి సంవత్సరం ఉంటుంది. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ పసింగిల్ కాకినేమలండి. కోడిపిల్ల కేజీన్నర బరువు ఉంటుంది. నాకు తెలిసి సైజ్ అయితే ఒక 16 అంగుళాలు ఉంటుంది. దీని ధర అయితే మనకి 1100 రూపాయలు చెప్పడం జరిగింది. టాప్ రేట్ అనమాట కోడిపిల్ల అయితే. ప్రజెంట్ మనం చూస్తున్న అబ్రాస జత 16,000 రూపాయలు ఎవడో చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల ట్విన్స్ అని చెప్పుకోవాలి, ఒకే గుడ్లో అనమాట. చాలా బాగున్నాయి కోడిపిల్ల అయితే చూడడానికి. మంచి కొత్త ఏక మెరిసే ఏక అయితే చాలా బాగుందండి. ప్రజెంట్ కోడిపిల్ల సైజ్ అయితే ఒకటి 22 అంగుళాలు, బరువులు అయితే 3 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటాయండి. సంక్రాంతి తయారైపోతే మనకి ఒకటి 25,000 రేంజ్ దాకా వేసుకోవచ్చు అంటున్నారు ఈయన అయితే మాత్రం. పెట్టరేట్ అని చెప్పారనే పెట్టదారు అయితే మన నాటి కోడి పెట్టండి, మామూలుగా ఉండదు క్వాలిటీలోకి వస్తే మాత్రం.
310 3950.
970 310 3950 కావాలని కాల్ చేయండి. ఎవరండి మీది? గుంటూరు జిల్లా వాస్తువులు ఎవరైనా కాల్ చేయండి. అడ్రస్ సరిగ్గా ఉన్నాయండి. పోట్లాడే విషయంలో తిరగవసరం లేదు. మీరు వీడియో చూసిన కొనుక్కోండి. అదిరిపోయింది కోడిపిల్ల అయితే మాత్రం. ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ కోడి పింగళ అండి. నవల పింగళ కూడా అంటారు చాలామంది. ధర అయితే 7,000 రూపాయలు చెప్పడం జరిగింది, 7,000. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంది. బరువు అయితే 3.5 పైన ఉంటుందండి. కోడిపిల్ల సరిగ్గా ఉందని కొత్త ఏక. ప్రజెంట్ మనం చూసిన కోడిపిల్ల అయితే కేవలం 6,000 రూపాయలు చెప్పడం జరిగిందండి. ఒరిజినల్ కాకినాడలో అనమాట, పసింగల కాకినాడలో అనుకోవచ్చు మనం. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 24 అంగుళాలు ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. ఇలాంటి అందమైన రీజనబుల్ ధరలు చెప్తే మనం ఆగొద్దు. కోళ్ళు అయితే ఎలాంటి మైనస్ లేదని, పోటాడు కూడా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి మనం పోటాడిని తీసిపోవడం కోడిపిల్ల అయితే మాత్రం. ప్రజెంట్ మార్కెట్లో అయితే 500 దాకా రావడం జరిగింది. నేనైతే 500 గురించి ఆగడం జరిగింది. వాళ్ళైతే ఎంతోకొంత తగ్గాల్సిందే కానీ ఎదురు చూస్తున్నారు. మనోడు తగ్గేలా లేడు. చూసారు క్వాలిటీ కోడిపిల్ల క్వాలిటీ కనబడిపోద్ది మనకి. ప్రజెంట్ మనం చూస్తున్న వ్యక్తులు అయితే మన వీడియో చూసి రావడం జరిగిందండి. ఎందుకు వచ్చారండి ఇక్కడికి?
కోళ్ళు అమ్మడానికి వచ్చాం.
ఎలా ఉన్నాయన్నారు? బాగా అడుగుతున్నారు రేట్లు.
చాలా దారుణంగా అడుగుతున్నారు. మాకు రైతుల కష్టం అర్థం కావట్లేదు ఎవరికి.
ఏ ఊరి నుంచి వచ్చారన్నా? ప్రజెంట్ నేనైతే పొత్తూరు నుంచి రావడం జరిగిందంటండి. నేను కోళ్ళు అమ్మడానికి వచ్చారు. మరి దారుణంగా అడుగుతున్నారు రేట్లు అయితే మాత్రం. ఈ రైతుల కష్టం అర్థం చేసుకుని ఆయన కూడా అంటున్నారు. మరి మనం అర్థం చేసుకుందాం. ప్రజెంట్ మనం చూసిన పర్ల అయితే మనకి 5,000 రూపాయలు చెప్పడం. కోడి సైజ్ ఒక 20 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3 కిలోలు పక్క ఉంటుంది. మంచి లేత పట్టా పిల్ల. రంగు అయితే చాలా మంచిదండి కోడి పింగళ. ఆ ముక్కు కూడా బాగుంది, బండ ముక్కు వేసుకుని ఒక రేంజ్లో పట్లు బాధ అంతే అండి బండ ముక్కులు ఎప్పుడైనా. దీని ధర అయితే 3,500 రూపాయలు చెప్పడం జరిగింది. వచ్చిన 2 నెంబర్లు చెప్పుకోవాలి. కోడి సైజ్ అయితే 20 అంగుళాలు ఉంది. బరువు అయితే 2 కిలోలు ఉంటుంది. రేట్లు అయితే మామూలుగా మార్కెట్ అయితే పేలిపోతున్నాయి. వీడియో దగ్గర ఇంట్రెస్ట్ లేదు నాకు రేట్లు చూసిన తర్వాత, అందుకే ఆగిపోతున్నాను, ఏమనుకోవద్దు.